ఖమ్మం నగరంలో అమోనియా గ్యాస్ లీక్ కావడంతో స్థానికులు కలవరానికి గురయ్యాయి. నాలాలు, డ్రైనేజ్ పైన అక్రమ కట్టడాలను కూల్చివేస్తూ ఉండగా పక్కనే ఉన్న ఐస్ ఫ్యాక్టరీలో గ్యాస్ లీక్ అవుతున్నట్టుగా గుర్తించారు అధికారులు. దీంతో ఫైర్ సేఫ్టీ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అమోనియా gas leakage కాకుండా కట్టడి చేశారు. అమోనియా లీకేజ్కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఒకవైపు అకాల వర్షాలతో ఖమ్మం ప్రజలందరూ కూడా అతలాకుతలం అవుతుంటే, మరోవైపు అమోనియా లీక్ కావడం పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో అందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. ప్రస్తుతం అయితే అమోనియా లీక్ని ఆపామని ఫైర్ సేఫ్టీ అధికారులు అంటున్నారు. సార్, అసలు ఏం జరిగింది ఇక్కడ? ఎప్పుడు వచ్చారు? అమోనియా ఎందుకు లీక్ అయింది సార్?
యాక్చువల్గా మొన్న వచ్చిన వర్షానికి ఇక్కడ <clears throat> plant ఉండే వరకు ఏంటంటే <clears throat> దాంట్లో ఉండే గ్యాస్ని, అమోనియా గ్యాస్ని డిఫ్యూజ్ చేయడం కోసం, కింద వాటర్లో కలపడం కోసం వాళ్ళు డ్రైన్ వాళ్ళు ఓపెన్ చేశారు. సో నైట్ అది మరి ఎవరైనా మిస్హ్యాండిల్ చేశారు కావచ్చు, పైన వాళ్ళు లీక్ అవుతుంది, లీక్ లీక్ అవడం స్టార్ట్ అయింది. సో మాకు నైన్ ఓ క్లాక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా డిఎఫ్ గారు, మున్సిపల్ అథారిటీస్ మా డిఎఫ్ గారు ఇన్ఫార్మ్ చేస్తే డిఎఫ్ గారు మాకు ఇన్ఫార్మ్ చేశారు. సో ఇమ్మీడియట్గా మా టీంతో పాటు ఇక్కడ రావడం జరిగింది. సో వస్తే ఇక్కడ బాగానే లీక్ అవుతుంది. That A direction కూడా మన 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 వైపే ఉండేవరకు ఏంటంటే మాకు కొంచెం ఐస్ ఇరిటేషన్, స్మెల్ స్మెల్ వస్తుంది. ఆ తర్వాత స్కిన్ ఇరిటేషన్ లైట్గా స్టార్ట్ అయింది. సో ఎక్కువ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇమీడియట్గా మేము వర్క్ స్టార్ట్ చేసుకున్నాము. మా వెహికల్లో బిఎస్ సెట్స్ ఉంటాయి, బ్రీతింగ్ ఆపరేటర్ సెట్ అని చెప్పేసి మనం అటువంటి ప్లేసెస్లో వెళ్ళి ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం కోసం ఒక ఎక్విప్మెంట్ ఉంటుంది. సో అది వేసుకొని మా టీము అక్కడికి వెళ్ళి దాన్ని ఇమీడియట్గా అరెస్ట్, అంటే టెక్నీషియన్ కోసం వెయిట్ చేస్తే ఇంక ఎక్కువ అవుతుందని చెప్పేసి మేము మా అంతటా మేమే దాన్ని దాని దగ్గరికి వెళ్ళి రిస్క్ తీసుకుని అక్కడికి వెళ్ళి దాన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో అక్కడ ట్యాంక్ పైన ఉన్నటువంటి ఒక వాలు లీక్ అవుతుంది. ఆ లీక్ని మనం అరెస్ట్ చేసి రావడం జరిగింది. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది, ఎవరు కూడా ఇబ్బంది ఏం కాలేదు. సో it's okay. ఇప్పుడు ఆ తర్వాత దాంట్లో ఉన్నటువంటి గ్యాస్ని టోటల్గా డిఫ్యూజ్ అయ్యేంత వరకు కూడా అక్కడ వీళ్ళకి అప్పచెప్పి, ఇప్పుడు లీక్ ఏం లేదు కాబట్టి ఇబ్బంది ఏం లేదు కాబట్టి అక్కడ డిఫ్యూజ్ అయ్యేంత వరకు ఉండమని చెప్పి చెప్పాము.
అంటే అమోనియా అనేది, ఆ గ్యాస్ అనేది కూడా వాటర్లో కలిస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుంది సార్?
ఓపెన్ వాటర్లో కలిస్తే ఆ వాటర్ మనం ఏమైనా ఉపయోగిస్తే మనకి మనకు skin skin irritation, eye irritation వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం ఓపెన్ వాటర్లో కలవట్లేదు. ఆ టా ఆ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ ఉన్నటువంటి ట్యాంక్లో మాత్రమే డిఫ్యూజ్ అయ్యేటట్టు వాళ్ళు ప్లాన్ చేశారు, దాంట్లోనే కలుస్తుంది. ఇంకోటి మనం స్వయంగా దానికి మనం గురైతే ఏంటంటే మనకు స్కిన్ ఇరిటేషను, I irritation, అది యాక్చువల్గా టాక్సిక్ గ్యాస్. అది అంటే మనం ఎక్కువ ఇన్హేల్ చేస్తే మనకు అంటే కొంచెం డిజినెస్, కళ్ళు తిరిగి కింద పడిపోవడం, ఎక్కువ ఇంకా ఇన్హేల్ చేస్తే చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దాంతోపాటు ఏంటంటే అది కొంచెం గాలిలో ఎక్కువ మోతాదులో ఫామ్ అయితే దానికి ఏమైనా ఇగ్నిషన్ సోర్స్ అవైలబుల్ ఉంటే అది ఫ్లేమ్ అంటే బరస్ట్ అయ్యి అంటే కాలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అంటే ఇట్లాంటి ఫ్యాక్టరీలు చాలా ఉన్నాయి, ఇంకా వరదల్లో కూడా కొన్ని ఉన్న పరిస్థితి ఉంది. వాటికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అంటే వాటికైతే మేమైతే మాకు మేమైతే పర్మిషన్ ఇవ్వము, మాకు సంబంధం లేదు. ఎక్కడెక్కడ ఉన్నా మాకు కూడా ఐడియా లేదు. బట్ మేము ఒకసారి చూస్తాం, తరగ చూస్తాము. ఏమైనా ఉంటే ప్రికాషనరీ మెజర్గా మేము ఆల్రెడీ వారానికి ఒకసారి ఒక ప్లేస్కి వెళ్ళి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తుంటాము. సో ఇటువంటి మేము కొంచెం వల్నరబుల్ ఏరియాస్లో వెళ్ళి మేము వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేసి ఇది అని అయితే మాకు ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేసే విధంగా వాళ్ళకు చెప్పేసి వచ్చే ఛాన్సెస్ అయితే చేస్తాము. ఇప్పుడు
పూర్తిగా ఏదైతే ప్రాబ్లం తగ్గిందా సార్?
యాజ్ ఆఫ్ now అయితే పూర్తిగా అయితే ప్రాబ్లం తగ్గింది. దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే లీక్ అయితే ఏం లేదు. లీక్ అయితే అరెస్ట్ చేశాము. ఇప్పుడు సిక్స్టీ బార్స్ ప్రెజర్ ఉంది దాంట్లో gas. Sixty bars zero zero bars వచ్చేంత వరకు కూడా అది ఆ డ్రైన్ వాళ్ళు కంటిన్యూగా ఆల్రెడీ లీక్ అవుతుంది. ఇప్పుడు అంటే లోపల వాటర్ లీక్ లీక్ చేశారు. కంటిన్యూస్ ప్రాసెస్. అది జీరో బార్కి వచ్చిన తర్వాత మనకి ప్రాబ్లం లేదు మనకి.
ఇది మనం చూడొచ్చు, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఐస్ గడ్డల ఫ్యాక్టరీ ఉందో ఈ ఫ్యాక్టరీ దగ్గరకు అమోనియా లీక్ కావడంతో ఫైర్ సేఫ్టీ అధికారులు త్వరితగతిన చేరుకున్నారు. ఈ ప్రాంతంలో అప్పటికే చాలామందికి కూడా కళ్ళకి ఇన్ఫెక్షన్ కావచ్చు, నోటికి ఇన్ఫెక్షన్ కావచ్చు వచ్చినట్టుగా చెప్తున్నారు. ఈ ప్రాంతంలో నిన్నంతా కూడా వరద పారింది. దీంతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒకసారిగా బయటకు వెళ్తూ ఆ లీకేజ్ చేసి వెళ్ళడంతో చాలా ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ఎమ్మటే ఫైర్ సేఫ్టీ అధికారులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని అమోనియా కంట్రోల్ అయితే చేశారు. ప్రస్తుతం అయితే లీక్ అనేది నీటిలో అవుతుంది, కింద బాగానే అవుతుంది కాబట్టి ఎవరికి ప్రాబ్లం లేదని చెప్తున్నారు. కానీ ఇట్లాంటి ఫ్యాక్టరీలు ఇంకా ఖమ్మంలో చాలా ఉన్నాయి, వాటి మీద కూడా దృష్టి పెడతామని ఫైర్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. గణేష్ కిరణ్, ఖమ్మం నుండి.